Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ఏ యొక్క అలవాట్లు మీకు మంచిది కాదు అనేది చూద్దామండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఏ అలవాటు మన కలెక్టివ్కి మంచిది కాదు? What habit no longer serve the collective? Please చెప్పండి ఏంజిల్స్, ఏ యొక్క హ్యాబిట్ మన కలెక్టివ్ని సర్వ్ చేయదు? నిజాలని దాచే ప్రయత్నం చేయొద్దు, ఓకేనా? మిస్ అవ్వదండి అసలు, మీ లైఫ్లో ఏది మిస్ అవ్వదు. మీరు వెళ్తున్న దారికి ఎవరు అడ్డు రాలేరు. మనీ ఇచ్చి దేనిని ఆపలేరు. ఖచ్చితంగా మనీ ఇచ్చి నిజాలు బయటికి రాకుండా ఎంతకాలమో ఆపలేరు. ఈ ప్రయత్నాలు అస్సలు ఫలించవు. అండ్ మీ లైఫ్లో కలెక్టివ్స్ మిస్ అవ్వదు అసలు. మీ యొక్క డెస్టినీ మిస్ అవ్వదు, మీరు చేయాలనుకున్న పని మిస్ అవ్వదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 777 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.